ఏలూరు జిల్లా పశ్చిమ బెంగాల్ హౌరాకి చెందిన డీసీపీయు పోలీస్, ఐసీడీఎస్, సిడబ్ల్యూసీ సిబ్బంది కృషితో మూడు సంవత్సరాల తరువాత ఓ బాలుడు తన కన్నతల్లి వద్దకు తిరిగి చేరిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించింది. ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలానికి చెందిన ఓ పన్నెండు సంవత్సరాల బాలుడు అలిగి రెండు వేల ఇరవై ఒకటిలో ఇంట్లోంచి వెళ్లిపోయాడు. అయితే కొడుకు ఇంటి నుంచి వెళ్లిపోయినా తల్లి ఎవరికీ ఎలాంటి ఫిర్యాదులు చేయలేదు. ఎవరైనా అడిగినా బంధువుల ఇంటికి వెళ్ళాడు అని చెప్పేది. అయితే ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలంలోని ఇంటి నుంచి వెళ్లిపోయిన ఆ బాలుడు పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో హౌరా రైల్వే స్టేషన్లో ప్రత్యక్షమయ్యాడు. ఒంటరిగా అనుమానితుడిగా ఉన్న బాలుడిని గమనించి రైల్వే శాఖ పోలీస్ సిబ్బంది బాలుడిని చేరదీసి హౌరాలోని స్థానిక I T I N D A community development society అనే చైల్డ్ కేర్ సంస్థలో బాలుడిని జాయిన్ చేశారు. అనంతరం మంగళవారం ఉదయం జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి సమక్షంలో బాలుడిని అతని తల్లికి సంక్షేమంగా అప్పగించారు. స్థానిక అంగన్వాడీ వారి ద్వారా ఎప్పటికప్పుడు ఫాలో అప్ చేసుకుని ఏదైనా వృత్తి విద్యా కోర్సులు ఆ బాలుడకు నేర్పించాలని డిపిపిఓను కలెక్టర్ వెట్రిసెల్వి ఆదేశించారు. అయితే సుదీర్ఘకాలంగా దూరమైన కొడుకు ఈ రోజు అధికారుల కృషి వల్ల తిరిగి తన వద్దకు చేరడంతో ఆ తల్లి ఎంతో సంతోషపడింది. ఈ సందర్భంగా బాలుడి వివరాలు గుర్తించి క్షేమంగా తల్లికి అందించిన ఏలూరు జిల్లా డీసీపీఓ, ఐసీడీఎస్ సిబ్బందిని పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో I C D S P D K Padmavathi, D C P O C H Surya Chakraveni, Buttayagudem I C D S supervisor Jhansi, D C P U protection officer Srikanth తదితరులు పాల్గొన్నారు.